Hello B B lovers, welcome to Film Cube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine latest episode updates pi look వేద్దాం రండి. అలిగి అన్నం మానేసిన మాధురి, బాధగా ఉందంటూ భరణి ఫీలింగ్స్, గూబ పగిలిపోద్ది అంటూ శ్రీజ. బిగ్ బాస్ హౌస్ లోకి భరణి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తనూజాలో చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే భరణి లేనప్పుడు మాధురి వెంట అమ్మ, రాజు, మాడి అంటూ తనూజ చెట్టా పట్టాలేసుకొని తిరిగింది. కానీ భరణి రాగానే మాధురిని దూరం పెట్టేసింది. ఈ విషయాన్ని మాధురి స్వయంగా మిగిలిన హౌస్ మేట్స్ దగ్గర కూడా చెప్పి బాధపడింది. అయితే ఈ రోజు ఎపిసోడ్లో తనూజ మీద అలిగి మాధురి అన్నం తినడం మానేసింది. మరి తర్వాత ఏమైందో చూద్దాం రండి. బిగ్ బాస్ సీజన్ నైన్లో తనూజ కోపం, ఎమోషన్స్, అలకలు ఇలా అన్నీ కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తున్నాయని యాంటీ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా భరణి ఉన్నన్ని రోజులు నాన్న నాన్న అంటూ వెనకాల తిరిగింది తనూజ. అయితే భరణి వెళ్ళిపోయిన అదే రోజు రాత్రి హఠాత్తుగా మాధురికి దగ్గరైపోయి ఒకే బెడ్ మీదకి చేరిపోయింది. ఆ రోజు నుంచి ఈ వారం భరణి రీఎంట్రీ ఇచ్చే వరకు మాధురితోనే తనూజ ఉంది. ఇక వీళ్ళ హగ్గులు, ముద్దులు, ఏడుపులు, అబ్బో ఆడియన్స్ కి మరో ముద్దమందారం సీరియల్ చూపించింది తనూజ. అయితే భరణి రాగానే ఏమైందో ఏంటో కానీ నాన్న నాన్న అంటూ ఇన్నాళ్ళు తిరిగిన మాధురిని సైడ్ చేసేసింది. దీంతో మాధురి గట్టిగానే హర్ట్ అయింది. ఎంతలా అంటే నిన్నటి ఎపిసోడ్లో తనూజతో మాధురి డైరెక్ట్గా గొడవ కూడా పడింది. అయితే ఈ రోజు ఎపిసోడ్లో ఆ కోపం కాస్త అలకగా మారి అన్నం మానేసే స్థాయికి మాధురి వెళ్ళిపోయింది. మరి వీళ్ళ బాధేంటి, ఆ గొడవేంటో?